రోజున్న పార్టీల్లో.
అన్నపరెడ్డి విజయ్ గారు, ఈ పోతిన మహేష్ చేసిన వ్యాఖ్యలు ఓన్లీ ఆయన వ్యక్తిగతం అనుకుంటున్నారా? మీ పార్టీ ఒపీనియన్ కూడా అదేనంటారా? అన్నపరెడ్డి విజయ్ గారు,
ఫస్ట్ సోదరుడు జగదీష్ గారు చెప్పిన మాటల్లో చాలా వాటికి ఏకీభవిస్తూ, ప్రస్తుతానికి రాజకీయ పార్టీలు ఏవి కూడా నైతిక విలువలు, సుమతి శతకాల వ్యవహారాల్లో ఎవరూ లేరనే విషయాన్ని ఏకీభవించాల్సి. ఇక భాష విషయానికి వస్తే
Thank you, thank you.
ఇంక్లూడింగ్ your party.
అవతల వాళ్ళు మాట్లాడినటువంటి భాషను బట్టి మన భాష కూడా కొన్ని సందర్భాల్లో ప్రొవోక్ అవటం అనేది సహజం. ఇప్పుడు ఏంటంటే మాట్లాడేటప్పుడు మీరు నన్ను అబ్జర్వ్ చేసి ఉంటే పక్కనోళ్ళు మాట్లాడేటప్పుడు నేను మాట్లాడను, పూర్తిగా వింటాను. ఎప్పుడైతే పక్కనోళ్ళు ప్రొవోక్ చేసినప్పుడు కొన్ని పదజాలాలు వస్తూ ఉంటాయి, దాంట్లో ఏమన్నా ఉంటే దాన్ని మనం సరి చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది.
రైట్.
ఇక
That's all.
రెండోది రాజకీయాల్లో ఇక్కడ ఏమైందంటే మెయిన్ గత 10, 15, 90లోంచి రాజకీయాలు, ఇప్పుడు 30 ఏళ్ళుగా రాజకీయం చూస్తున్న మాకు, అంటే మేమైతే పార్టీలు మారలేదు, లేకపోతే ఇంకోటి చేయలేదు, లేకపోతే ప్రొఫెషనల్స్ గా ఉన్నాము, జర్నలిస్ట్ గా ఉన్నాము, లాయర్ గా ఉన్నాము, ఇవన్నీ చూసా ఉన్నట్టు ఉన్నప్పటికీ రోజు రోజుకి దిగజారిపోతున్న విలువలు ఒకవైపు అయితే, రెండో పక్కన జగదీష్ గారి భాషలో చెప్తాం, రెండో పక్క రాజకీయాన్ని వదలలేక, ఉన్న పార్టీలను సమర్థించుకోలేక వాటిని ఏ పరిస్థితుల్లో ఉన్నారనేది చాలా మంది రాజకీయ పార్టీల్లో అనుభవజ్ఞులైన సీనియర్ నాయకులు ఇదే పరిస్థితుల్లో ఉన్నారనేది నిర్వివాదాంశం. ఇక కొత్తగా ఇప్పుడు రాజకీయ పార్టీలు ఏ స్థాయి నుంచి ఎక్కడికి వచ్చేసినాయి అనే మాటకు వస్తే, వార్డు మెంబర్ గతంలో ముఖ్యమంత్రి అయ్యాడు. వార్డు మెంబర్ గతంలో ముఖ్యమంత్రి అయ్యి తన ఎమ్మెల్యేతో విభేదిస్తే, నా ఎమ్మెల్యే నా ఊరికి ఏదన్నా సర్పంచ్ తన ఊరికి పని చేయలేదంటే మీ సంగతి నేను సీఎం దగ్గర తేల్చుకుంటానని తెల్లపంచి కట్టుకొని సూట్ కేసు చేసుకుని బృందావన్ హోటల్లో దిగి ఆ పని తేల్చుకొచ్చి ఎమ్మెల్యేకి వార్నింగ్ ఇప్పించే పరిస్థితి ఉండేది గతంలో. ఇప్పుడు ఏమైపోయిందంటే,
విజయ్ గారు, sorry to interrupt you.
hello,
Vijay గారు చెప్పండి, చెప్పండి ప్లీజ్. కానీ సబ్జెక్ట్ డివియేట్ అవుతుంది అనిపిస్తుంది నాకు.
ఇప్పుడే ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడు
నేను అడిగిన ప్రశ్న చాలా సూటిగా, పోతిన మహేష్ చేసిన వ్యాఖ్యలు ఆయన వ్యక్తిగతం అనుకోవాలా, మీ పార్టీ వర్షన్ కూడా అదే అనుకోవాలా? దీనికి ఆన్సర్ చేయండి ప్లీజ్.
ఒకటి వ్యక్తిగత ఒక పార్టీ వేదిక మీద కూర్చొని ఒక పార్టీ బ్యానర్ వెనక పెట్టుకొని కొత్తగా
రైట్. విజయ్ గారు, మీ వాయిస్ మ్యూట్ పడినట్టుగా ఉంచు, చెక్ చేసుకోండి మీ సెల్ ఫోన్ ఒకసారి.
నేనైతే ఆ మాట అనుకోవట్లేదు. పార్టీ మాట్లాడాడు అంటే, పార్టీ వేదిక అతనికి అవకాశం ఇచ్చింది అంటే ఖచ్చితంగా పోతిన మహేష్ వల్ల పవన్ కళ్యాణ్ విషయాలను బయట పెట్టేటువంటి అవకాశం వైసీపీకి ఉందనేటువంటి ఒక బహిరంగ సవాల్ చేసినప్పుడు ఆ సవాల్ స్వీకరించాలా వద్దా అనేటువంటి విఘ్నత పవన్ కళ్యాణ్కి చెందినటువంటి పార్టీ.
రైట్.
ఇక్కడ పవన్ కళ్యాణ్ మూడు పెళ్లిళ్ళ గురించి మాట్లాడలేదు, పవన్ కళ్యాణ్ వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడలేదు, పవన్ కళ్యాణ్ ఇంకో దాని గురించి మాట్లాడలేదు. పార్టీకి పేరున అతను వసూలు చేసినటువంటి సొమ్ము ఏదైతే ఉందో ఆ సొమ్ముకి మరి మేము చాలా గొప్ప పార్టీ అని చెప్పుకుంటున్నటువంటి, నిజాయితీపరుడు అని చెప్పుకున్న పవన్ కళ్యాణ్ గారిని ఆ పార్టీలో జరుగుతున్నటువంటి సిస్టమ్ ని అబ్జర్వ్ చేసిన వ్యక్తిగా ఇవాళ ఆయన విభేదించి బయటకు వచ్చాడా, లేకపోతే ఆయన నచ్చక బయటకు వచ్చాడా, లేకపోతే ఆయన వ్యవహారాలు తెలిసిన వ్యక్తి, మరి ఈయన కూడా ఒక బినామీనా? ఇవన్నీ విషయాలన్నీ ఒక నిమిషం పక్కన పెడితే, మీ విషయాలు మా విషయాలు బయట పెడితే మీ విషయాలు బయట పెడతామంటున్నారు కృష్ణవేణి గారు. అంటే విషయాలు బయట పెట్టి మీరిద్దరు తెలుసుకోవటానికి ఇది ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యంలో ఒక ప్రాథమిక, ఇప్పుడు రేపొద్దున ఇంకా నా విషయంలో నేను కూడా నా వ్యక్తిగతంగా చెప్పమంటే పోతిన మహేష్ గారు ఇంకా 2 రోజులు ఆగి ఉండి పవన్ కళ్యాణ్ గారు అఫిడవిట్ లో తన ఆస్తులు పెట్టిన తర్వాత ఈ విషయం మాట్లాడి బహిర్గతం చేసి ఉంటే ఇంకా సినిమా బాగుండేదేమో, కనీసం అక్కడ పోటీ చేసే అవకాశం కూడా ఉండేది కాదేమో. అది ఇవన్నీ ఏంటంటే ఇక్కడ మెయిన్ ఏంటంటే అఫిడవిట్లు, రాజకీయాలు, ఎన్నికలు ప్రహసనం.
Right right right
ఇప్పుడు మనం కారులో పోతా ఉంటే రోడ్డు మీద 10 సార్లు ఆపుతున్నారు బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ వాళ్ళు. మీ కారులో మందు ఉందా, మీ కారులో డబ్బులు ఉన్నాయా, మీ కారులో ఇది ఉందా, ఒకసారి డిక్కీ ఎత్తండి. ఎంతగా డబ్బుల్ని రిస్ట్రిక్ట్ చేసేటువంటి ఎన్నికల సంఘం వ్యవస్థలన్నీ ఎంతగా పనిచేస్తే డబ్బు ప్రభావిత రాజకీయాలు ఇవాళ రాజకీయాల్లో లేకుండా ఎందుకు పోయినాయి? డబ్బు అవసరం అనేది ఉంది అనేది అందరికీ తెలిసిన విషయమే. డబ్బు అవసరమైనప్పుడు యాడికి తీసుకొస్తారు?
right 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 right.
ఆ డబ్బు దొడ్డిదారిని సంపాదించాల్సిందే. పవన్ కళ్యాణ్ ఒక్కసారి కూడా గెలవకుండా పెద్ద పెద్ద ఆఫీసులు కట్టుకుంటా పెద్ద పెద్ద ఆస్తులు కట్టుకుంటే ఎంత సంపాదన ఉందండి ఆయనకి? ఎంత సంపాదన ఉంటే ఆయన ఎంత ఇది అయ్యాడు? చార్టెడ్ ఫ్లైట్లో సీఎం రమేష్ చార్టెడ్ ఫ్లైట్లు ఈయనకెందుకు వస్తున్నాయి? ఇవన్నీ ఏంటంటే అనుమానాలు సహజం.
Krishnaveni గారు వీటికి ఆన్సర్ చేస్తారా?
ఆ అనుమానాలు ఆరోపణలు చేసినప్పుడు, అవతల వాళ్ళు ఆరోపణలు చేసినప్పుడు ఆరోపణలు మీకు దమ్ముంటే నిరూపించండి అంటాం పోయి మాయి బయట పెడితే నీ బయట పెడతామంటే అక్కడే తేడతనం అయిపోయింది.
అన్నపరెడ్డి విజయ్ గారు సంధించిన ప్రశ్నలకి ఆన్సర్ చేస్తారా కృష్ణవేణి గారు? కృష్ణవేణి గారు,
175 మంది అభ్యర్థులను పెట్టి తన సత్తా చాటుకోగలిగినటువంటి పవన్ కళ్యాణ్ 21 మంది అభ్యర్థులతోటి తెలుగుదేశానికి అమ్ముడు పోయిన రోజునే ఆ పని అయిపోయింది. ఇక అతని గురించి అతను మీ వ్యక్తిగత విమర్శలుగా నేను భావించట్లేదు. పోతిన మహేష్ ఇవాళ పార్టీలో ఉన్నాడని సమర్థించట్లేదు. పోతిన మహేష్ ఈయన అఫిడవిట్కి పోతిన మహేష్ బయట పెట్టబోయే లెక్కలకి తేడా ఉంటే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి రాజకీయాలకి శాశ్వతంగా దూరం అయ్యే అవకాశం కూడా ఉందని మేము మీ ఛానల్లోనే హెచ్చరిస్తా ఉన్నాం.
right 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 right. Krishnaveni గారు, అన్నపరెడ్డి విజయ్ గారు చేసిన వ్యాఖ్యలకి మీకు అంటే ప్రశ్నలకి ఆయన లేవనెత్తిన అంశాలకు మీకు మీ వైపు ఏమైనా ఆన్సర్ ఏమైనా ఉందా?
సార్ ఒకసారి జగదీష్ గారు చెప్పినటువంటి మాటలకైతే మాత్రం నేను అగ్రి చేస్తానండి. ఎందుకంటే ఏదైనా సరే కానీ భాష అనేది ప్రధానం. మేము ఒక మాట పోతిన మహేష్ గారు మాట్లాడినటువంటి మాటలకి విజయ్ అన్నపరెడ్డి గారు మాట్లాడిన మాటలకి కంపేర్ చేస్తూ మాట్లాడడం జరిగింది తప్ప రాజకీయంగా ఎప్పుడు కూడా నా హిస్టరీ మొత్తం చెక్ చేసుకోవచ్చు.
Right right, please please make your point.
ఎప్పుడు కూడా ఒక మాట తూలుపై నేను ఎప్పుడు కూడా మాట్లాడలేదు. అలాంటి ట్రోల్ అయినటువంటి సందర్భాలు కూడా నా లైఫ్ లో లేవు.
లేదు, ప్లీజ్ ప్లీజ్.
ఇక్కడ నేను ఒకటి చెప్తాను సార్, ఎందుకంటే ఆయన మాది టీ కొట్టు భాషని మాట్లాడడం జరిగింది విజయ్ గారు. టీ కొట్టే సార్ మాదంటే సామాన్యుల పార్టీ కాబట్టి జనసేన పార్టీ ఇలాగా వైసీపీ పార్టీ లాగా అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ మాట్లాడుతూ బూతులు మాట్లాడేటువంటి పార్టీ అయితే మాత్రం మాది కాదండి. సాధారణ టీ కొట్టు భాషలోనే మేము మాట్లాడతాము, సామాన్యులకు అర్థమయ్యే రీతిలోనే మాట్లాడతాము, అంతే తప్ప మంత్రి హోదాలో ఉండి కూడా ఎలాంటి మాటలు మాట్లాడారు వైసీపీ నాయకులు అనేది ప్రజలందరికీ తేటతెల్లమే. అలాంటి లాంగ్వేజ్ ఎప్పుడు కూడా మేము మాట్లాడలేదు, ఫ్యూచర్ లో కూడా మేము మాట్లాడడం. అలా మాట్లాడిన మా అధినేత పవన్ కళ్యాణ్ గారు మమ్మల్ని క్షమించారు అన్నమాట. ఆ క్రమశిక్షణ అయితే మాకు నేర్పించారు. అలాగే సార్ ఆయన చెప్తూ ఉన్నారు, మాట్లాడుతున్నారు, అంటే అది తేటతెల్లం అయిపోయింది ప్రజలకి. ఎన్నికల అఫిడవిట్ లో పవన్ కళ్యాణ్ గారు ఒక్కరే కాదండి, జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎన్ని కేసులు ఉన్నాయి, ఎంత ఆస్తులు ఉన్నాయి, ఇవన్నీ కూడా ఆయన కూడా అఫిడవిట్ లో పొందుపరచాలి.
అందరూ మెన్షన్ చేయాలి.
ఇన్ని అవినీతి కేసులు ఎదుర్కొంటున్నటువంటి వ్యక్తిని ప్రశ్నించలేనటువంటి వ్యక్తులు 2 ఎకరాల్లో పార్టీ కార్యాలయాన్ని కట్టుకున్నటువంటి వందల కోట్ల రూపాయలు రెమ్యూనరేషన్ తీసుకునేటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అలాంటి వ్యక్తిని ప్రశ్నిస్తున్నారంటేనే వీళ్ళు ఎంత అభద్రతా భావంతో మాట్లాడుతున్నారు అన్నది కూడా మనకి అర్థమైపోతుందండి. ఇవాళ నా సేన కోసం నా వంతు అనే కార్యక్రమం ద్వారా ప్రజలు ఇచ్చినటువంటి, ప్రజలు స్వచ్ఛందంగా ఇచ్చినటువంటి 10 రూపాయలు ఇచ్చినటువంటి
కృష్ణవేణి గారు, సో కృష్ణవేణి గారు ఒక్క పాయింట్. కృష్ణవేణి గారు నా మాట వినండి ఒక్కసారి. కృష్ణవేణి గారు, ప్రధానంగా మహేష్ చేసిన వ్యాఖ్యల్లో చంద్రబాబుతో 2023లో జైల్లో ఉన్నప్పుడు చంద్రబాబుతో ములాఖత్ అవ్వటానికి ముందున్న ఆస్తులు వేరు, ములాఖత్ అయ్యి బయట ప్రకటన చేసిన తర్వాత పెరిగిన ఆస్తులు వేరు, చాలా ఆస్తులు పెరిగిపోయాయి, బినామీల పేరు మీద కూడా ఆస్తులు సంపాదించారు అనేది ప్రధాన అలిగేషను. ఏమో దాన్ని టీడీపీలో చాలా, టీడీపీ ఆల్మోస్ట్ 40 సంవత్సరాలుగా ఉంది, చాలామంది బిగ్ షాట్స్ ఉన్నారు, ఆర్థికంగా బలవంతులు కూడా ఉన్నారు. మేబీ అటువంటి ఆ ప్రాస్పెక్ట్లు ఏమన్నా అలా ఆలోచించి ఏమన్నా బినామీలుగా ఆస్తులు పెరిగాయే అనే యోచనతో, అనే థాట్తో అన్నారేమో.
లేదు సార్, పోతిన మహేష్ గారు ఏంటి అన్నది కూడా అక్కడ మాది జనసేన పార్టీ ఇన్ఛార్జిగా ఉండి ఆయన ఒక కార్పొరేటర్ కూడా గెలిపించకుండా ఆయన అక్కడ మొత్తం పార్టీని వదిలేసినప్పుడే ఇవాళ ఏ పార్టీ అయినా సరే కానీ ఇవాళ పి గన్నవరం నియోజకవర్గం చూసుకోవచ్చండి. అక్కడ మొన్నటి వరకు మాకు ఇన్ఛార్జ్ కూడా లేరు, కానీ అక్కడ ప్రపంచం కింద జనసేన పార్టీని జన సైనికులు, నాయకులు, వీర మహిళలు గెలిపించుకుని వచ్చారు. ఎక్కడికక్కడ గ్రామ స్థాయి నుంచి కూడా బలంగా పార్టీని తయారు చేశారు. పోతిన మహేష్ గారి వ్యక్తి ఒక కార్పొరేట్ ని కూడా గెలిపించలేకపోయారు. ఎందుకంటే ఆయనకున్నటువంటి లింకులు అటువంటివి, ఇతర పార్టీలతో ఆయనకున్నటువంటి టైప్ ఒప్పందాలు అటువంటివి. వాళ్ళ ముసుగు తీసి వైసీపీ కండువాలు డైరెక్ట్ వేసుకున్నారు తప్ప వైసీపీ ముసుగులోనే ఆయన పనిచేశారు కాబట్టి పార్టీలో ఉన్నప్పుడు కూడా, అందుకే ఆయన్ని టికెట్ విషయంలో కూడా పోతిన మహేష్ గారు లాంటి వ్యక్తికి ఇవ్వాలి టికెట్ అని నిజంగా మా అధినేత పవన్ కళ్యాణ్ గారు కూడా ఆలోచించి ఉండొచ్చు. కానీ పోతిన మహేష్ గారు మా పార్టీ ముసుగేసుకుని వైసీపీ కోవర్ట్ గా ఎలా పనిచేస్తున్నారు అన్నది క్లియర్ గా తేట తెల్లం అయ్యింది కాబట్టే అక్కడ చీటి విషయంలో కూడా వెనక్కి తగ్గడం జరిగింది, ఇవ్వకపోవడం జరిగింది.
కానీ కానీ కృష్ణవేణి గారు
కానీ ఇవాళ బినామీ ఆస్తుల్ని బ్రాండ్ అంబాసిడర్ గా ఉన్నటువంటి
పోతిన మహేష్, కృష్ణవేణి గారు, కృష్ణవేణి గారు, మహేష్ గారు వ్యక్తిగతంగా అంటే ఏ పార్టీలో జాయిన్ కాకుండా విడిగా ఏదైనా అలిగేషన్ చేస్తే అవి వాటి లైట్ తీసుకోవచ్చు. కానీ అధికార పార్టీలో ఉన్నటువంటి ఒక పార్టీలో చేరి ఆ పార్టీ వేదికగా అలిగేషన్ చేశారంటే ఖచ్చితంగా దాన్ని మీరు కూడా మీ పార్టీ కూడా సీరియస్గా తీసుకొని కౌంటర్ ఇస్తేనే, విత్ సాక్ష్యాలు ప్రూఫ్లతో కౌంటర్ ఇస్తేనే బాగుంటుంది అనేది చాలామంది ఒపీనియన్. కృష్ణవేణి గారు.
సాక్ష్యాలు ప్రూఫ్లతోని ఇవ్వడానికి పోతిన మహేష్ గారు ఏమి జగన్మోహన్ ఒక సీఎం హోదాలో ఉన్నటువంటి ఆ సీఎం కు ఉన్నటువంటి ఆస్తులన్నీ బయట పెట్టి ఒక పార్టీ అధ్యక్షుల హోదాలో ఉన్నటువంటి వ్యక్తి ఆ ఆస్తులన్నీ తన ఆస్తుల వివరాలన్నీ బహిర్గతం చేసేప్పుడు పవన్ కళ్యాణ్ గారిని ప్రశ్నిస్తే ఖచ్చితంగా ఇవన్నీ కూడా ప్రజల ముందు తేటతెల్లం చేస్తాం. ఎవరో దారిపోయేటువంటి దారి ఎలాంటి పోతిన మహేష్ చేసినటువంటి వ్యాఖ్యలకి మా జనసేన పార్టీ అధినేత బురద అంటించుకొని ఆస్తుల వివరాలు ఇలాంటి వాళ్ళు మాటకు స్పందించాల్సిన అవసరం అయితే లేదని కేంద్ర తరఫున మేమే చెప్తున్నామండి.
రైట్. జగదీష్ గారు, ఈ వ్యాఖ్యల్ని అదే టికెట్ దక్కలేదని అక్కస్తోనే అతను ఆ విధంగా అంటే పార్టీ మారిపోయి ఈ విధంగా ఎలిగేషన్ చేసింది అనుకోవాలా, లేదంటే ఒక స్ట్రాంగ్గా ఒక కాన్ఫిడెన్స్గా చెప్తున్నారు, నిజంగానే ఏమన్నా ఒక ప్రూఫ్లు కానీ ఆధారాలు కానీ దగ్గర పెట్టుకొని మాట్లాడుతున్నారు అనుకోవాలా?
వెంకటేష్ గారు, మీకు చాలా క్లారిటీగా చెప్తాను. మనం చాలా క్లారిటీగా ఉన్నాం, మనమే కాదు ప్రజలు కూడా చాలా క్లారిటీగా ఉన్నారు. ఉదయం పార్టీ వదిలి ఈవినింగ్ పార్టీ పైన విమర్శలు చేసే వాళ్ళ విషయంలో క్లారిటీ ఖచ్చితంగా ఉంది. దీన్ని మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా అంటే, ఉదయం వరకు అదే పార్టీ భుజాన్ని ఎత్తుకుని మోసిన వాళ్ళు సాయంత్రం టికెట్ రానప్పుడు మాట్లాడిన మాటలకి విలువ లేదు. ఇది చాలా క్లారిటీ. కాకపోతే వీళ్ళకి ఆ పార్టీ వదులుతానే వీళ్ళు ప్రతిపక్షానికో అధికార పక్షానికో వెపన్ అయిపోతారు అంతే. ఇది మనం గత కొన్ని రోజులుగా చూస్తాము. అతని పేరు ప్రభాకర్ రెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కావచ్చు, ఇంకోరు టీడీపీ నాయకుడు కేశినేని నాని కావచ్చు, వీళ్ళందరూ అంటే ఉదయం వరకు టీడీపీలో ఉంటారు, మధ్యాహ్నం లేకపోతే రాత్రి డిన్నర్లో చంద్రబాబు విమర్శించి ఇంకో పార్టీకి పోతారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్తో ఉదయం టీ తాగుతారు అదే గ్లాస్తో, ఈవినింగ్ ఇంకో గ్లాస్తో ఇంకేదో తాగి ఇంకో పార్టీలోకి వెళ్తారు. సో ఇక్కడ క్లారిటీ ఉంది. ఈ డిబేట్ లో ఈ పోతిన మహేష్ అనే వ్యక్తి స్వార్థపరుడు అని నేను కన్ఫర్మ్ గా చెప్పగలను యాజ్ ఏ అనలిస్ట్ గా. రిమైనింగ్ ఏమన్నా ఉంటే, ఇంకా గొప్ప డిబేట్లు ఏమైనా ఉంటే వాటిలో మాట్లాడుకుందాం. సెకండ్ వన్ ఏమంటే నిబద్ధత, అకౌంటబిలిటీ లేదు, రాష్ట్రంపై రెస్పాన్సిబిలిటీ, ఇలాంటి వాటి గురించి మాట్లాడే అర్హత లేని వ్యక్తుల గురించి మనం టైం వేస్ట్ చేసుకోకూడదు. Second one. ఇప్పుడు ఇదే పోతిన మహేష్ ఏమంటాడు, ఇదే జనసేనాన్ని భుజాన మోసాడు, ఆయన పోస్టులు వేశాడు, కాలినడకన ప్రచారం చేశాడు, ఒక్క సీటు రాలేదనే దానికోసం మళ్ళీ 5 ఏళ్ళు మళ్ళీ మన రాజకీయ భవిష్యత్తు లేదు అనే ఒక్క రీజన్ తో చేస్తున్న ఆరోపణలు ఆధారాలు చూపించండి. చూపించిన తర్వాత కూడా నిజంగానే జనసేనాని తప్పుడు వ్యక్తి అయితే కూడా పోతిన మహేష్ మాత్రం బుద్ధుడు కాదు. ఎందుకంటే ఇన్ని రోజులు జనసేన తప్పులు భరిస్తూ స్వార్థం కోసం ఉన్నాడు. దీన్ని మనం కాదని లేని సత్యం.
మన డిబేట్ లో ఉన్న ఇద్దరు పెద్దలు కూడా నా మాటలు మన్నించాలని, మీరు కూడా ఆలోచించాలని నా మనవి.
కానీ జగదీష్ గారు క్లారిటీ ఇస్తే, అంటే అఫ్కోర్స్ ఆయన సాక్ష్యాలతో ఎప్పుడు వస్తారో ఆధారాలతో ఎప్పుడు చెప్తారు అనేది సెకండరీ. అంటే ఆయన చెప్పిన ప్రకారం ఏంటంటే ప్రకటించకపోతే, పవన్ కళ్యాణ్ స్వయంగా ప్రకటించకపోతే నేనే వచ్చి అన్నీ చెప్తాను అని అంటున్నాడు.
దీన్ని ఏమంటారు?
అంతవరకు వచ్చే పని లేకుండా ఈ పార్టీ నుంచి ఏదైనా కౌంటర్ ఇచ్చి ఏదైనా క్లారిటీ ఇస్తే కొంచెం అక్కడికక్కడ సార్ట్అవుట్ అయిపోయి కొంత వీళ్ళకి కూడా బాగుంటుంది, పార్టీకి కూడా.
నాకు ఒక అనుమానం ఉంది. అంటే ఇప్పటి వరకు జనసేనాని తన ఆస్తుల గురించి ప్రకటించలేదన్నా, పోతిన మహేష్ డిమాండ్ చేస్తేనే ప్రకటిస్తారన్నా, అంటే జనసేనాని ఆల్రెడీ తప్పుడు వ్యక్తిని నిర్ణయించేశారా మీరు? అలా కాదండి, మీరు ఇప్పుడు బ్లాక్మెయిల్ రాజకీయాలు చేస్తున్నారు.
నిజాయితీ బయట పెట్టుకోవడం, నిజాయితీ నిరూపించుకోవడం అనేది నా పాయింట్.
ఓకే, ఎగ్జాక్ట్లీ మిమ్మల్ని కూడా యాక్సెప్ట్ చేస్తాను. మీరు అన్నట్టు
సార్, మా గురించి మాట్లాడడానికి ఏమి ఉండవండి వాళ్ళ దగ్గర. పోతిన మహేష్ గారు లాంటి వ్యక్తులకి మా గురించి మాట్లాడడానికి ఏమి ఉండవు. పొత్తుల గురించి మాట్లాడమనంటే మాట్లాడరు పోతిన మహేష్ గారు. ఏం మాట్లాడాలన్నా ఇలాంటి అవినీతి ఆరోపణలు చేస్తే పవన్ కళ్యాణ్ గారికి ఏమైనా మరకలు అంటుతాయేమో అనుకుంటారు.
మేడం గారు ప్లీజ్, మేడం గారు ప్లీజ్,
అదేమో అంటుంది సార్, ఆయన కడిగిన ముత్యం లాంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అది ప్రజలందరికీ తేటతెల్లం.
మేడం గారు మీరు ఒక విషయం మర్చిపోతున్నారు.
రైట్ జగదీష్ గారు,
మన ఇద్దరి కన్నా సీనియరు మా సహచర న్యాయవాది విజయ్ గారు చాలా తెలివైన వాళ్ళు. ఆయన చాలా బాగా స్పష్టంగా చెప్పారు, మనం కొన్ని పార్టీలకి మెర్జ్ అయిపోయి విమర్శించలేని పరిస్థితుల్లో ఉన్నాం, ఇంకో పార్టీలకు పోలేని పరిస్థితుల్లో ఉన్నామని మన పెద్దలు మా విజయ్ గారు ఒప్పుకున్నారు. నిజంగా ఆయనకి నేను హ్యాట్స్ ఆఫ్. సో ఇంతకంటే ఈ డిబేట్ లో తేలాల్సిన నిజాలు కానీ గొప్పగా వచ్చే విషయాలు కానీ ఉండవని నా నమ్మకం మేడం. ఏమండి వెంకటేష్ గారు, నేను చెప్పి.
రైట్.